క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చూద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. కాబట్టి నాకు ఏమి సంభవించనయున్నదో చూచిన వెంటనే అతనిని పంపవలనని అనుకొనుచున్నాను. నేనును శీఘ్రముగా వచ్చేదనని ప్రభువును బట్టి నమ్ముచున్నాను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక. పౌలు భక్తుడు తిమోతిని ఫిలిప్పీ సంఘానికి పంపించాలి, ఆ ఫిలిప్పీ సంఘం యొక్క యోగక్షేమాలను తెలుసుకోవాలని ఆశపడి తిమోతిని పంపించటానికి గల కారణాలు పైన వచనాల్లో చెప్తాడు. ఆ తర్వాత వారితో అంటున్నాడు, నేను ఎప్పుడు అతన్ని పంపిస్తాను అని అంటే, నాకు సంభవించ సంభవింపనై ఉన్నది ఎలాంటిదో చూచి, అంటే నా పరిస్థితి ఎలా ఉండబోతుందో నాకు తెలియదు, నాకు జరుగుతున్న ఈ దారుణమైన హింసలు పరిస్థితులు ఏమై ఉండబోతుందో నాకు తెలీదు. నాకు మీ దగ్గరికి తిమోతిని పంపించటం ఎంత ముఖ్యమో, తిమోతిని నా దగ్గర ఉంచటం, నా దగ్గర నాకు సహచరుడుగా ఉండటం నాకు కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే తిమోతి పౌలుతో చాలాసార్లు చెప్పినాను, పది సంవత్సరాల అనుభవం ఉంది. తిమోతి కేవలము ప్రభు పరిచర్య మాత్రమే చేసినవాడు కాదు, అతడు ఇతరుల కార్యాలు కూడా, ప్రత్యేకించి పౌలు కార్యాలు కూడా చూచేవాడు. ఒక మాటలో చెప్పాలంటే పౌలు ఎక్కువ భాగము తన సహచరుల మీద ఆధారపడిన సందర్భాలు ఉన్నాయి. అందులో తిమోతి ప్రధానమైన వాడు.
పౌలు యొక్క పరిచర్య పౌలు ఒక్కడి వల్లే సాధ్యమవల. పౌలుకి చాలామంది సహచరులు సహకరించారు. అందులో తిమోతి, యవనుడైన తిమోతి బలముగా సహకరించాడు. ఫిలిప్పీ సంఘం యొక్క యోగక్షేమాన్ని తెలుసుకోవటానికి పౌలు తిమోతిని పంపాలనుకుంటున్నాడు. కానీ అంతర్లీనంగా పౌలుకు కూడా ఒక విషయం తెలుసు. అదేంటంటే, తిమోతి తన దగ్గర లేకపోతే తనకి సహకరించే వాళ్ళు ఉండరు అన్న విషయం కూడా. అందుకే వాళ్ళతో అంటున్నారు, మిమ్మల్ని పంపిస్తాను, కానీ నా నేనిప్పుడున్న పరిస్థితుల్లో నాకేం సంభవింపబోతుందో నాకు తెలీదు. కానీ నాకు సంభవించిన దాన్ని బేస్ చేసుకొని తిమోతినైతే మీ దగ్గరికి పంపాలని అనుకొనుచున్నా. తిమోతి వచ్చిన వెంటనే నేను కూడా శీఘ్రముగా వచ్చేదనని ప్రభువుని బట్టి నమ్ముచున్నాను అంటున్నాడు. అంటే పౌలు ఎక్కడో తాను ఈ చెరసాల్లో నుంచి రిలీజ్ అవుతాడు అన్న నమ్మకం ఉంది, నమ్ముతున్నాడు. అందుకే తిమోతి వచ్చిన వెంటనే నేను కూడా వస్తా. ప్రస్తుతానికి నా పరిస్థితి ఏంటో నాకు తెలీదు. అంటే పౌలు చెప్పకనే ఒక మాట చెప్తున్నాడు. ఏమనంటే, నేను ఈ చెరసాల్లో నుంచి బయటకు వస్తున్నాను అన్న విషయం నాకు తెలుస్తుంది. తెలిస్తే నేను తిమోతిని నీ దగ్గరికి వెంటనే పంపిస్తా, ఆ వెంటనే నేను కూడా బయలుదేరతా, వస్తాను. అందుకే తిమోతిని పంపాలని ఉంది, కానీ నాకు ఇక్కడున్న పరిస్థితుల్లో ఏ నాకేం సంభవింపబోతుందో చూచి దాన్ని బట్టి తిమోతిని మీ దగ్గరకు పంపుతాను, పంపిన వెంటనే నేను కూడా వస్తాను అన్న మాటను పౌలు భక్తుడు ప్రస్తావించినట్టుగా మనం చూస్తాం. ఈ ఈ రెండు వచనాల ద్వారా నాకు అర్థమైన విషయం ఏంటంటే, కాపరి అనేవాడికి ఆ పరిచర్యలో సహకరించే ఒక నమ్మకమైన సహకారి అవసరం. ఎందుకంటే he have to deal so much of things. చాలా వాటిల్ని ఆయన హ్యాండిల్ చేయాలి. సంఘంలో వాక్యం చెప్పటమే కాదు, సంఘంలో పబ్లిక్ రిలేషన్షిప్ని హ్యాండిల్ చేయాలి. సంఘంలో మనుషుల మనుషుల మధ్య జరిగే పరిస్థితులను హ్యాండిల్ చేయాలి. సంఘంలో ఎప్పుడూ కూడా కాపరి ఏదైనా సహాయం అడిగినప్పుడు ప్రతి విశ్వాసి కూడా సహృదయంతో ఆయన మాటకు సహకరించే వారిగా ఉంటే సంఘము, కాపరి, విశ్వాసులు ఒక ఒక అద్భుతమైన క్రైస్తవ సహవాసముగా ఎదగటానికి అవకాశం ఉంటుంది. పౌలు ఒక్కడే తన పరిచర్యను చేయలే, చాలామంది సహకారం అందించారు. పౌలు చాలామందిని పంపించాడు. సంఘంలో సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళని పంపించాడు పౌలు. అక్కడ పరిస్థితులను హ్యాండిల్ చేసుకుని రమ్మన్నాడు. కొన్ని సందర్భాల్లో అయితే వాళ్ళని వెంట పెట్టుకుని తిను వెళ్ళి దాన్ని హ్యాండిల్ చేసిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో పత్రికల ద్వారా ఆ పరిస్థితుల్ని, ఆ సమస్యలను తీర్చిన సందర్భాలు ఉన్నాయి. సో కాపరికి సంఘంలో ట్రబుల్ షూట్ని హ్యాండిల్ చేయగలిగిన సహచరులు కూడా అవసరం. ఇక్కడ సమకాలికులే ఉండాల్సిన అవసరం లేదు. తిమోతి పౌలు కన్నా చిన్నోడు. చిన్నోడైనంత మాత్రాన ఈ నాతో ఎందుకులే అనుకోలా. He trusted him and he sent to solve the situation. పరిస్థితులను చక్కబెట్టడానికి పంపించాడు. కొన్ని సందర్భాల్లో కాపరి చిన్నవాడు అవ్వచ్చు, విశ్వాసులు పెద్దవాళ్ళు అవ్వచ్చు, but they have to respond to the cause. అల్టిమేట్గా మనందరం క్రీస్తు శరీరం అన్న ఈ సంఘాన్ని కడుతున్నాం. సంఘంలో అన్ని పరిస్థితులను, అన్ని పరిస్థితిని అవగాహన చేసుకొని సంఘ కాపరి యొక్క ఆలోచనలకు అనుగుణంగా స ముందుకు వెళ్ళగలిగిన సహచర బృందం కాపరికి ఉండటం కాపరి కన్నా సంఘానికి ఎక్కువ క్షేమం. అది అందరూ గమనించగలగాలి. పౌలుకి తిమోతి ఎవరు అంటే ట్రబుల్ షూటర్. అలాగే సంఘానికి కాపరికి కూడా, సంఘంలో కాపరికి ఒక ట్రబుల్ షూటర్ ఉండాలి. ఒక్కడేనే కాదు, చాలామంది ఉండటం మంచిది. ఎప్పుడు కాపరి ఫలానా పరిస్థితిని చక్కబెట్టండి అయ్యా అన్నప్పుడు దాన్ని చక్కబెట్టగలిగే వారుగా ఉండాలి. తమ తమ ఇష్టాలను, తమ ఆలోచనలను చంపి కాపరి ఆలోచనకు అనుగుణంగా సంఘాన్ని కట్టగలిగేవారు సంఘానికి ఉండటము చాలా దీవెన, చాలా ఆశీర్వాదం. అలాంటి సహచరులను దేవుడు సంఘానికి దయచేయాలని ఆశిస్తూ ప్రార్థిస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయగలరని యేసుక్రీస్తు ప్రభువారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.